ఓం శ్రీ మాత్రే నమః. పరమ పవిత్రమైన దేవీ నవరాత్రులలో మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంలో ఒక్కొక్క నైవేద్యంతో అమ్మవారిని పూజిస్తూ ఉన్నాం కదా. అయితే ఈరోజు నాలుగవ రోజు అమ్మవారిని ఏ పూలతో పూజించాలి, అమ్మవారికి పెట్టే వస్త్రం ఏ రంగులో ఉండాలి, అమ్మవారికి ఏ నైవేద్యాలు సమర్పించాలి, మనం ఏ శ్లోకాలను ధ్యానం చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు సబ్స్క్రైబ్ చేయటం వలన నేను చేసే ప్రతి వీడియో యొక్క ఇన్ఫర్మేషన్ మీ వరకు వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. మనం నాలుగవ రోజు విజయవాడలో అయితే గనక అమ్మవారిని లక్ష్మీదేవి అలంకారం చేస్తారు. శ్రీశైలంలో అయితే కూష్మాండాదేవి అలంకారంతో అమ్మవారిని పూజిస్తారు. అమ్మవారికి ఈరోజు తెల్లని పువ్వులు అంటే మల్లె పువ్వులు కానీ, జాజి పువ్వులు కానీ, లేదు అంటే కలువ పువ్వులతో అయినా సరే, లక్ష్మీ అమ్మవారికి కలువ పువ్వులంటే చాలా ఇష్టం కాబట్టి కలువ పువ్వులతో అయినా సరే పూజ చేస్తే చాలా మంచిది. అమ్మవారికి పెట్టే నైవేద్యాల విషయానికి కనుక వచ్చినట్లయితే క్షీరాన్నం ఈరోజు నైవేద్యంగా పెట్టాలి. లేదు అంటే పాయసం, క్షీరాన్నం కాకుండా మనం చలిమిడి పానకం కూడా, చలిమిడి వడపప్పు పానకం కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. మనం లక్ష్మీ అమ్మవారిని పూజ చేసేటప్పుడు ఓం మహాలక్ష్మి అయి నమో నమః అనే నామంతో పూజ చేయవచ్చు. కూష్మాండాదేవిని పూజ చేసేటప్పుడు ఓం కూష్మాండాదేవి అయి నమః అనే నామంతో అష్టోత్తర నామాలు చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. అమ్మవారిని, దుర్గా అమ్మవారిని లక్ష్మీ అమ్మవారి అవతారంలో చాలా అందంగా ఉంటారు. అష్టైశ్వర్యాలని మనకి అందించే అమ్మవారి రూపం మనం చూస్తుంటే అలాగే చూడాలి అనిపిస్తుంది. విజయవాడలో కనకదుర్గ అమ్మవారి అలంకారం లక్ష్మీ అమ్మవారి రూపంలో చాలా బాగుంటుంది. మీకు కనుక వీలు అయితే ఆ రోజు అమ్మవారి దర్శనం చేసుకోవటానికి చూడండి. ఎందుకంటే ఆ అమ్మవారి కృప మన మీద ఉంటే మనకి ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఆర్థిక ఇబ్బందులు అంటే మన జీవితంలో పెద్ద సమస్య అంటే ఆర్థిక ఇబ్బందులే కదా. కాబట్టి అమ్మవారి అవతారాన్ని మీరు దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందగలరు. ధన ధాన్యానికి ఎటువంటి లోటు ఉండదు అమ్మవారిని కనుక మనం పూజించినట్లయితే. మీరు దేవాలయంలో దర్శనం చేసుకుంటమే కాకుండా ఇంట్లో కూడా లక్ష్మీ అమ్మవారిని మీ శక్తి వంచన లేకుండా ఎంతో భక్తితో పూజించండి. ఎందుకంటే ఈరోజు లక్ష్మీ అమ్మవారికి పూజ చేయటం వలన అమ్మవారి శక్తి అనేది రెట్టింపు అవుతుంది. కాబట్టి ఆమె అనుగ్రహం మన మీద ఎల్లవేళలా ఉండాలి అంటే నాలుగవ రోజు తప్పనిసరిగా లక్ష్మీ అమ్మవారికి పూజ చేయండి. నవరాత్రులలో నాలుగవ రోజు లక్ష్మీ అష్టకం, లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు, శ్లోకాలు పఠించటం వలన అమ్మవారి అనుగ్రహానికి మనం పాత్రులమవుతాము. ఈరోజు అమ్మవారికి తప్పనిసరిగా ఆవు పాలైనా సరే నివేదన చేయండి. లేదు అంటే ఆవు పాలతో తయారు చేసిన క్షీరాన్నాన్ని నివేదన చేస్తే అమ్మవారు చాలా ప్రీతి చెందుతారు. అమ్మవారికి వడపప్పు పానకాన్ని నివేదించటం వలన మనకున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మన జాతకంలో ఉన్న దోషాలన్నీ పోయి ఆర్థికంగా మనం మెరుగవటానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా అప్పుల బాధలన్నీ పోతాయి, శత్రునాశనం జరుగుతుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్యలో కూడా ఎటువంటి కలహాలు లేకుండా అన్యోన్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ నైవేద్యాలు పెట్టి లక్ష్మీ అమ్మవారిని పూజించండి. అమ్మవారిని తెలుపు రంగులో ఉండే సన్నజాజులు, విరజాజులు, మల్లెలతో పూజించటం వలన మన మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే తప్పకుండా నెరవేరటానికి అవకాశం ఉంటుంది. కలువ పువ్వులతో పూజించటం వలన మనకి అమ్మవారి అనుగ్రహం అనేది త్వరగా లభిస్తుంది. అమ్మవారిని నాలుగవ రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం. ఆడవాళ్ళైతే గనక ఎరుపు రంగు చీర, మగవాళ్ళైతే గనక ఎరుపు రంగు పంచ కట్టుకుని అమ్మవారికి పూజ చేస్తే అమ్మవారికి చాలా ప్రీతికరంగా ఉంటుంది. అలాగే అమ్మవారికి మనం సమర్పించే వస్త్రం కూడా ఎరుపు రంగులోనే ఉండాలి. ఈ పూలేమీ దొరకలేదు, కలువ పువ్వులు, జాజి పువ్వులు అనుకున్నప్పుడు తెలుపు రంగు గన్నేరు పువ్వులతో పూజించటం కూడా ఈరోజు విశేషంగా చెప్పబడింది. అమ్మవారికి పూజ చేసిన తర్వాత మనం తీసుకోకూడని పదార్థం, రోజుకొక పదార్థం మనం త్యజించాలి అని చెప్పుకుంటున్నాం కదా. ఈరోజు ఉల్లిపాయ అస్సలు తినకూడదు. ఉల్లిపాయతో చేసిన వంటలు కానీ ఉల్లిపాయను కానీ సేవించడం వలన మనం చేసిన పూజలు అనేది శూన్యమవుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉల్లిపాయ అనేది ఈరోజు తినకుండా ఉండటానికి చూడండి. కాబట్టి మీరు తినే పదార్థాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉల్లిపాయ లేకుండా ఉండటానికి చూడండి. ఉల్లిపాయ గనక తిన్నట్లయితే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం బదులు ఆగ్రహానికి గురి అవ్వటానికి అవకాశం ఉంటుంది. నాలుగవ రోజు బ్రాహ్మణులకు స్వయం పాక దానం చేస్తే చాలా మంచిది. లేదు అంటే బ్రాహ్మణులు అందుబాటులో లేరు అనుకుంటే పేదవారికైనా సరే స్వయం పాక దానం చేయవచ్చు. అది కుదరలేదు అంటే ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళి అక్కడ పండు తాంబూలంతో కలిపి ఎంతో కొంత దక్షిణ మనం పంతులు గారికి ఇచ్చి నమస్కారం చేసుకున్నట్లయితే మనకి ఉన్న దరిద్ర బాధలు, రుణ బాధలు అన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలతో వర్ధిల్లే విధంగా అమ్మవారు మనల్ని ఆశీర్వదిస్తారు. ఈరోజు పఠించాల్సిన శ్లోకం వచ్చేసి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేను గత 3 రోజులుగా కూడా అమ్మవారిని ఏ రోజు ఏ పూలతో పూజించాలి, ఏ రంగు వస్త్రం ధరించాలి, ఏ రంగు వస్త్రం అమ్మవారికి సమర్పించాలి, ఏ ఏ మంత్రాలతో అమ్మవార్లను ధ్యానించాలి అనే వీడియోలు చేస్తున్నాను. మీకు కావాలి అంటే కనుక వాటికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయగలరు. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన శ్లోకాన్ని నోరు తిరగటం లేదు అనుకుంటే గనక ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని కూడా ప్రతినిత్యం ధ్యానిస్తూ ఉంటే సరిపోతుంది. ఆ శ్లోకం 9 సార్లు కానీ, 27 సార్లు కానీ, 108 సార్లు కానీ ధ్యానించాలి. మన అందరికీ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ప్రాప్తించాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you for watching. Please subscribe my channel. Please like the video.